Hello all, welcome back to Modern Maharani. Regular గా చాలా అంటే చాలా కామెంట్స్ వస్తున్నాయి అండ్ చాలా కాల్స్ కూడా వస్తున్నాయి. బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ లో డ్రెస్ మెటీరియల్స్ గురించి అడుగుతూ ఉన్నారు. వీటిలో మీకు ఏంటంటే బాతిక్ ప్రింట్స్ లో అండ్ షిబోరి అండ్ చినాన్స్ లో ఈ త్రీ కాన్సెప్ట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. అన్ని కూడా విత్ రీజనబుల్ ప్రైస్ లో Kphb Branch లో అవైలబుల్ గా ఉన్నాయి. మనకి టూ బ్రాంచెస్ ఉంటాయండి. But as of now materials వచ్చేసి Kphb లో ఉన్నాయి. స్టోర్ విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఆన్లైన్ ఆప్షన్ ఉంటుందండి. వీడియో కాల్ ఫెసిలిటీ తీసుకోవచ్చు, లేదా పిక్స్ తీసుకొని కూడా మీరు హ్యాపీగా పర్చేస్ అనేది చేసుకోవచ్చు. థౌసండ్ అండ్ అబోవ్ పర్చేస్ చేసుకున్నట్లయితే all over India free shipping కూడా వచ్చేస్తుంది. అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి రోడ్ నెంబర్ వన్ లో బాబాయ్ హోటల్ కి డయాగ్నల్ ఆపోజిట్ లో ఉన్న Swiss Castle and Hindware middle line లో మన షాప్ వచ్చేస్తుందండి. లొకేషన్ వచ్చేసి డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఆర్ ఎల్స్ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కూడా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఫర్దర్ డీటెయిల్స్ చూసే ముందు ఏంటి అంటే మెయిన్ కాన్సెప్ట్ ఒకటే అండి. మెటీరియల్స్ లో వచ్చేసి మీ పర్సనల్స్ బట్టి ఒక్కసారి సైజ్ డీటెయిల్స్ క్లియర్ గా కనుక్కోండి. Because of ఎన్ని మీటర్స్ ఉన్నాయి ఏంటి అనేది క్లారిటీ చెక్ చేసుకున్న తర్వాత పర్చేస్ చేసుకోండి. Because of there is no return and exchange option in online. So first అయితే కలెక్షన్ స్టార్ట్ చేద్దాం. Eight double nine price range నుంచి అయితే చూపిస్తున్నానండి. First of all batik prints గురించి చాలా అడుగున్నారు, సో అవి ఎక్స్ప్లోర్ చేస్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి కలర్ కాన్సెప్ట్ కూడా చాలా బాగుందండి ఇది. So up to three X L వరకు మీరు three to four X L personalities వరకు కూడా మీరు ఫిట్టింగ్ అనేది చేపించేసుకోవచ్చు. యోగ్ పార్ట్ వరకు వచ్చేసి ఏంటంటే బాతిక్ ప్రింట్స్ తో పాటుగా సింపుల్ మిర్రర్ వర్క్ ఉంది, విత్ థ్రెడ్ వర్క్ కూడా వచ్చేస్తుంది. వీటిలో కలర్స్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ వైజ్ చూసుకుంటే మీకు హై క్వాలిటీ ప్రీమియం లో వచ్చేస్తుందండి. సింగిల్ కలర్ కాదండి, వీటిలో కలర్స్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. ప్రతి ఒక్క మెటీరియల్ లో కూడా ఏంటి అంటే మీకు విత్ బాటమ్ ఉంటుంది. కొన్నిటికి వచ్చేసి లైనింగ్స్ కూడా వచ్చేస్తాయి, ఒకసారి చెక్అవుట్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి బాటమ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి దుపట్టా కూడా ఫుల్ బాతిక్ ప్రింట్స్ లో సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లో వస్తుందండి. యాజ్ ఆఫ్ now ఉన్న ప్రింట్స్ అన్ని కూడా సెల్ఫ్ లో ఉన్నాయి. మీకు కాంట్రాస్ట్ కూడా ఉంటాయి, ఆర్ డిజిటల్ ప్రింట్స్ లో కూడా ఉంటాయి. ప్రింట్స్ అయితే చాలా బాగున్నాయండి. దుపట్టా లెంత్ కూడా చూసుకోవచ్చు అండ్ విడ్త్ కూడా చాలా అంటే చాలా బాగుంది. వీటిల్లో మీకు కలర్స్ ఆప్షన్ ఉందండి. కలర్స్ కూడా చెక్అవుట్ చేసుకోవచ్చు. ఎల్లో, పీచ్ అండ్ ఇది వచ్చేసి ఏంటంటే కొంచెం ప్రింట్స్ చేంజ్ అవుతూ చాలా కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి ప్రింట్ అనేది చేంజ్ అవుతూ వస్తూ ఉంటుంది. టోటల్ గా వచ్చేసి ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఫోర్ కలర్స్ లో కూడా మీకు ఎయిట్ డబల్ నైన్ ప్రైస్ రేంజ్ లోనే వచ్చేస్తుందండి. ఎయిట్ నైన్టీ నైన్ అంటే మీకు చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్ అని చెప్తాను. మీరు స్టిచ్చింగ్ కాస్ట్ ఒక సిక్స్ హండ్రెడ్ పెట్టుకున్నట్లయితే మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ లోనే మీకు తగ్గట్టుగా అవుట్ఫిట్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఆన్లైన్ లో పర్చేస్ చేసుకుంటే మీకు షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఏపీ అండ్ టీఎస్ లో అయితే మీకు సిక్స్టీ రూపీస్ అలా పడుతుంది. అదర్ ప్లేసెస్ అయితే కొంచెం ఎక్స్ట్రా ఛార్జ్ అవుతుంది. క్లియర్ గా స్క్రీన్ షాట్స్ తీసుకోండి, లేదంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. సో అండ్ నెక్స్ట్ వన్ అండి, షిబోరిలో ఫ్యాబ్రిక్ వైజ్ అయితే చాలా అంటే చాలా స్మూత్ క్లాత్లో వచ్చేసింది. వీటిలో కూడా మనకి కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి, చాలా కాన్సెప్ట్స్ మూవ్ అయి ఉన్నాయి. లిమిటెడ్ స్టాక్లో ఉందండి. కావాలి అనుకుంటే ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. విత్ టోటల్ షిబోరి ప్రింట్స్తో పాటుగా ఏంటంటే మీకు విత్ సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చిందండి. అండ్ ఈ కలర్ కాన్సెప్ట్ అయితే చాలా ట్రెండ్లో ఉంది కాబట్టి హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ దీనికి వచ్చేసి ఏంటి అంటే దామన్ పార్ట్లో మనకి థ్రెడ్ అండ్ సీక్వెన్స్ వర్క్తో పాటుగా చిన్న లేస్ వర్క్ కూడా డీటెయిలింగ్గా వచ్చేసింది. కాన్సెప్ట్ అయితే చాలా బాగుందండి. సో మెటీరియల్స్ కాబట్టి మీకు రెగ్యులర్ అప్డేట్స్ అనేవి గ్రూప్లో అయితే రావు. విత్ యూట్యూబ్ ఛానల్ చెక్ చేసుకోవచ్చు, ఆర్ఎల్స్ ఇన్స్టాలో చెక్ చేసుకోవచ్చు అండి. మెయిన్గా అంటే మీరు వీడియో కాల్ చూస్ చేసుకోండి, బెటర్ ఆప్షన్. చాలా ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి హ్యాపీగా చూసి పర్చేస్ చేసుకోవచ్చు. కలర్ అయితే చాలా బాగుందండి. ఎలాంటి వారికైనా కూడా హ్యాపీగా నప్పే కలర్ కాన్సెప్ట్లో. సో టోటల్గా కూడా థ్రెడ్ వర్క్ అనమాట. ఇదంతా కూడా మంచి థ్రెడ్ వర్క్లో వచ్చింది. విత్ లేస్ డీటెయిలింగ్ అయితే ఉంది. టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ వచ్చిందండి. దుపట్టా ఒకసారి చెక్అవుట్ చేయొచ్చు. మీరు one side or two side ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. బిగ్ దుపట్టాస్ అనేవి వచ్చాయి. అండ్ వీటిలో కూడా మీకు కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. మంచి గ్రీన్ కాన్సెప్ట్లో ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి traditional yellow colour. And next వచ్చేసి పీచ్ పింక్ కాంబినేషన్ అండి. త్రీ కలర్స్ ఉన్నాయి. త్రీ కలర్స్లో కూడా మీరు ఏదైనా బుక్ చేసుకోవచ్చు. అండ్ ప్రైస్ రేంజ్ చూసినట్లయితే జస్ట్ ఎట్ త్రిబుల్ నైన్లో వస్తుందండి. మీకు బయట ఆల్మోస్ట్ ఇది fifteen ninety nine sixteen ninety nine price రేంజ్లో ఇచ్చే కాన్సెప్ట్ మన దగ్గర జస్ట్ త్రిబుల్ నైన్లోనే. అండ్ ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఆఫ్లైన్ విజిట్ చేసిన వాళ్ళకైతే మీకు ఫిట్టింగ్స్ కూడా పర్ఫెక్ట్గా పెట్టి చూపిస్తారు. హ్యాపీగా స్టోర్ విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇంకా రిమైనింగ్ కలెక్షన్ చూసి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో అండ్ నెక్స్ట్ వన్ అండి, చినాన్లో పాలీ చినాన్లో చాలా వరకు అడుగుతూ ఉన్నారు. చినాన్ అనగానే హై ప్రీమియం క్వాలిటీలో వస్తూ ఉంటాయి. సో అంత బడ్జెట్ మేము పెట్టలేము అనుకున్న వాళ్ళు, చినాన్ ఫ్యాబ్రిక్స్ యూజ్ చేయాలి అనుకున్న వాళ్ళు they can choose this అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ప్యూర్ క్వాలిటీ వస్తుందండి పాలీ చినాన్లోనే. యోక్ పార్ట్ వరకు ఏంటి అంటే మీకు హెవీగా వర్క్ ఉంటుంది. సో మీరు నెక్ డిజైన్ చేయించుకున్న తర్వాత పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది. నెక్ కూడా డీప్ రాదండి. టోటల్ వచ్చేసి థ్రెడ్ వర్క్ వచ్చేసింది అనమాట. దీంట్లో మనకి కలర్స్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే డిజిటల్ ప్రింట్స్ లో వచ్చేసింది కాబట్టి మీకు ఎలాంటి పర్సనాలిటీస్ కైనా కూడా పర్ఫెక్ట్ గా ఫిట్ అవుతాయి. అండ్ మీరు కొంచెం సన్నగా కనిపించాలి అనుకున్న they can choose this అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. బాడీ ఫిట్టింగ్ లో వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి బాటమ్ క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. మెయిన్ కాన్సెప్ట్ దుపట్టా. దుపట్టా వచ్చేసి మనకి ఇలా వస్తుంది. విత్ కట్ వర్క్ స్టైల్లో వచ్చేసింది. దుపట్టా కాన్సెప్ట్ వచ్చేసి చాలా బాగుందండి. మంచి పింక్ కలర్ కాంబినేషన్ లో ఆల్ ఓవర్ వచ్చేసి బుటీ స్టైల్ వర్క్ ఇచ్చేస్తూ విత్ స్కైల్లో వర్క్, ఇదంతా కూడా మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వచ్చేసింది. దీంట్లో ఏంటంటే టూ కాన్సెప్ట్స్ వస్తాయి మీకు. ప్రింట్స్ అండ్ యోక్ పార్ట్ దగ్గర నెక్ చేంజ్ అవుతూ టూ కలర్ కాంబినేషన్స్ లో అయితే స్టాక్ అయితే అవైలబిలిటీ ఉందండి. మీరు ఇన్ కేస్ ఎవరైనా బల్క్ లో కావాలి అన్నా చూస్ చేసుకోవచ్చు. దీంట్లోనే నెక్స్ట్ కాంబినేషన్ అండి. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి యోక్ పార్ట్ వరకు మాత్రమే వర్క్ చేంజ్ అవుతూ ఇంకో కాన్సెప్ట్ ఉంది, అది కూడా చూపిస్తాను. సో ఇది ఇది వచ్చేసి ఏంటంటే రౌండ్ షేప్ నెక్లోనే మనకి వర్క్ ప్యాటర్న్ చేంజ్ అయింది చూడండి. ఇక్కడ వచ్చేసి విత్ ఫాయిల్ మిర్రర్ వర్క్ ఉంది. ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ కూడా వచ్చేసింది జరీ వర్క్ స్టైల్ కాన్సెప్ట్ లో. అండ్ ఆల్ ఓవర్ కూడా బుటీస్ ప్యాటర్న్ తీసుకున్నారండి. దీంట్లో వచ్చేసి టోటల్ గా కూడా బుటీస్ వచ్చేసి డౌన్ లో వచ్చి మనకి చిన్నగా లేస్ డీటెయిలింగ్ అనేది వస్తుంది. దీనికి లైనింగ్ అయితే అవైలబిలిటీ ఉండదు, మీరు బయట తీసుకొని స్టిచ్చింగ్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. బాటమ్ నెక్స్ట్ వచ్చేసి దుపట్టా వర్షన్ కూడా చేంజ్ అవుతుందండి.
స్క్రీన్ షాట్ తీసుకున్నప్పుడు స్క్రీన్ షాట్స్ తీసుకునేప్పుడు మీకు పర్ఫెక్ట్గా ఏది కావాలో అక్కడ మాత్రమే స్క్రీన్ షాట్ తీసుకోండి. Because of same colour combinations కాబట్టి కొంచెం కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి ఏంటంటే మనకి టోటల్ మిడిల్లో వర్క్ థ్రెడ్ వర్క్ అనేది ఇస్తూ బార్డర్లో వచ్చేసి చిన్నగా lace work and thread embroidery కూడా వచ్చేసిందండి. మీరు అదర్ డ్రెస్సెస్కి కూడా పేర్ చేసుకునే విధంగా ఉంది. మంచి షిఫాన్ స్టైల్లో అయితే దుపట్టా వచ్చేసిందండి. Two point two two point three కట్లో అయితే దుపట్టాస్ వస్తాయి. దీంట్లో కూడా మనకి అనదర్ పింక్ కాంబినేషన్ ఉందన్నమాట. టూ షేడ్స్ ఉన్నాయి. అండ్ ప్రైస్ రేంజ్ వచ్చేసి just at fourteen ninety nine. Fourteen ninety నైన్లో చినాన్ అనేది మీకు చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్ అని చెప్తాను. Because of బయట ప్రైజెస్కి Modern Maharaniలో ఉన్న ప్రైజెస్కి అయితే చాలా డిఫరెన్షియేషన్ ఉంటుందండి. హోల్సేల్లో అయితే మీకు ఏదైతే ప్రైస్కి వస్తుందో అదే ప్రైస్కి మన దగ్గర వస్తుంది కాబట్టి హ్యాపీగా ఇంట్లో ఉండి పర్చేస్ చేసుకొని మీరు బిజినెస్ చేసుకోవాలి అనుకుంటే స్టోర్ విజిట్ చేయండి. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. And more over single piece తీసుకోవాలనుకున్నా కూడా మీకు ఇదే ప్రైస్కి వస్తుంది కాబట్టి హ్యాపీగా విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. Kphb Branch లో మాత్రమే ఉంటాయి. Kothapet Branch లో అయితే మీకు టోటల్ గా రెడీమేడ్ వస్తుందండి. మెటీరియల్స్ కావచ్చు, లేటెస్ట్ గా మనం అప్డేట్ చేసిన ఆఫ్ సారీస్ కావచ్చు, అవైతే అక్కడ అప్డేషన్ లో లేవు. సో కావాలి అనుకుంటే డైరెక్ట్ గా Kphb Branch ని విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. So happy shopping.